నా పేరు శ్రీకాంత్. నేను ఒక 5 ఎకరాల్లో వరి సాగు చేసుకుంటున్నాను. గత యాసంగిలో ఈ boomzenicanu డెమోగా వాడుకోవడం జరిగింది. పొలం నాటుకున్న 15 రోజులకి ఒక ఎకరాకి ఒక యూరియా బస్తాలో ఈ boomzenicanu వాడుకోవడం జరిగింది. దీనివల్ల గంట బాగా వచ్చి ఒక్కో గంటకు 30 నుంచి 40 పిలకలు రావడం జరిగింది. అలాగే చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు మరొకసారి ఈ boomzenicanu పొటాష్లో కలిపి వాడుకోవడం జరిగింది. అప్పుడు గింజ నాణ్యత బాగా పెరిగి పొల్లు పోకుండా, అంటే కొంగిక కానీ పొల్లు కానీ లేకుండా గింజ బాగా వచ్చింది. గత యాసంగిలో ఈ boomzenicanu వాడుకోవడం వల్ల మంచి దిగుబడి రావడంతో పాటు వ్యాధులను నివారించగలిగింది. మంచి దిగుబడి కూడా నాకు వచ్చింది. కావున నేను ఈసారి కూడా ఈ వర్షాకాలంలో ఈ boomzenicanu వాడుకున్నాను. కాబట్టి మీ రైతు సోదరులు అందరూ మీరు కూడా ఈ boomzenicanu వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.